అందరికీ శుభ సాయంత్రం అండి. ఈరోజు ఇంతవరకు మీరు ఎప్పుడు వినది చూడండి ఒక పదార్థం తయారు చేస్తాను. అంటే చాలామంది తెలుసుకోవడం ఉండొచ్చు, మరి బహుశా పెద్దవాళ్ళు ఉంటే కనుక కొంతమంది తెలియడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే మా మేనత్త గారు వాళ్ళ భర్తకి, అంటే మా మామయ్య గారికి ఎక్కువగా ఇష్టమైన పదార్థం. అందుకు మా మా మేనత్త గారు ఎక్కువ చేస్తూ ఉండేవారు. అది పెద్దవాళ్ళకు కూడా ఈ చాలా మంచిది. కిడ్నీలో రాళ్ళు ఉన్నా లేకపోతే చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నా సరే బాగుండే పదార్థం. ఎందుకంటే అరటి పువ్వు, అరటికాయలు చూస్తారు కదా మీరు, అరటి తోట అరటి పువ్వు ఉంటుంది. అరటి పువ్వుతో చాలా రకాల పదార్థాలు చేసుకోవచ్చు. అందులో ఒక పదార్థం నేను చేసి చూపిస్తాను మీకు. అది ఏమిటంటే అరటి పువ్వు ఒలుచుకుని శుభ్రంగా అరటి పువ్వులతోటి, అలాగే ఒక కాసిన ఉలవలు మన ఆవులు పెడుతూ ఉంటాం చూడండి, నవగ్రహ ధాన్య నవధాన్యాల్లో ఒక ధాన్యం ఉలవలు అంటారు. అలాగే కాసిన ఉలవలు, కాసిన అరటి పువ్వు ఒలిచినటువంటి మువ్వలు, అలాగే కొద్దిగా బియ్యం నానబెట్టి ఆడించుకుని వడల కింద వేసుకోవచ్చారండి. అరటి పువ్వు అరటి పువ్వు, ఉలవలు, కాసిన బియ్యం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ కలుపుకొని శుభ్రంగా ఆడించేసుకుని, ఆడించుకోవడం నానబెట్టి ఆడించుకోవాలి. చేసే విధానం చెబుతాను, ఇది ఎలా చేయాలో, చేసే ఎలా తయారు చేస్తానో చేసే విధానం చెప్తాను. చేసే ముందర మీరు పూర్తిగా వీడియో చూడాలి. ఎందుకంటే ఏమేమి వాడుతున్నాను, ఏమేమి చిట్కాలు చెప్తాను, ఇది దేనికి ఉపయోగపడుతుంది, ఇది ఎంత రుచిగా ఉంటుంది, వ్యవస్థ అంతా కూడా చేసే విధానం చెప్తాను. కాబట్టి మీరు చూస్తూ ఉండాలి. ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి, షేర్ చేస్తూ ఉండండి. మంచి మంచి విషయాలు కామెంట్ రూపంలో తెలియపరచండి. ముందుగా ఈ ఉలవలు ఉన్నాయి కదండి, ఈ ఉలవల్ని బియ్యాన్ని కనీసం ఒక నాలుగు గంటల ముందర నానబెట్టుకోవాలండి. చూసారా, ఈ అరటి పువ్వుకి సరిపడా ఇవన్నీ అరటి పువ్వులు శుభ్రంగా ఒలుచుకున్నానండి. ఇది అరటి పువ్వు మీకు నమూనా చూపించడం కోసం ఉంచానండి, లేదంటే ఎప్పుడో తినేద్దరు ఈ గిలకని. ఈ అరటి పువ్వు ఒలిచిన తర్వాత ఈ గిలక చాలా బాగుంటుందండి. దీనికోసం చిన్నప్పుడు మేము కొట్టుకునేవాళ్ళం, మా తోబొట్టు మేము మేమందరం కూడా ఈ ఎవరు ఒలిస్తే వాళ్ళకి ఇది వస్తుందని చెప్పేసి తెగ ఒలిచేవాళ్ళు అనమాట. ఇది చాలా బాగుంటుంది తినడానికి. ఇది అరటి పువ్వు మీకు నమూనా తెలియడం కోసం అని చెప్పేసి దట్టే పెట్టాను. ఇది అరటి పువ్వు శుభ్రంగా ఒలిచేసుకోవాలండి. ఒలుచుకుని శుభ్రంగా కడిగేసి అట్టే పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు కావాలండి. అలాగే తగినంత కొత్తిమీర కూడా కావాలి. అలాగే ఒక చెంచాడు జీలకర్ర కావాలండి. నేను ఒక నాలుగు గంటల ముందర ఉలవలు, ఒక గుప్పుడు బియ్యం, అంటే ఈ కప్పుడు ఉలవలను ఒక నాలుగు చెంచాలు అంటే ఒక గుప్పుడు బియ్యం నానబెట్టానండి. నానబెట్టుకుని శుభ్రంగా కడిగి ఇందులో పెట్టుకున్నాను. ఇప్పుడు అవన్నీ కూడా మనం రోట్లో ఉంటే రోట్లో కానీ, మిక్సీలో ఉంటే మిక్సీలో కానీ రుబ్బుకోవాలి. ముందర నాకు మిక్సీ అందుబాటులో ఉంది కాబట్టి నేను మిక్సీలో రుబ్బుతానండి. దీంట్లో కొద్దిగా ఇంగు కూడా వేయాలండి.
క్షమించాలి. తర్వాత తగినంత ఉప్పు కూడా వేస్తాను. ఇదంతా కూడా మీకు మిశ్రమాన్ని పిండి చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదంతా కూడా మనం రుబ్బుకుని వడల కింద వేసుకోవచ్చండి. అన్నంలో చాలా బాగుంటాయి. చూస్తూ ఉండండి, నేను చేసే విధానం చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు ఇవన్నీ కూడా శుభ్రంగా మిక్సీ పట్టేశానండి. చక్కగా ఇలా మిక్సీ పెట్టేసిన దాంతో దాంట్లో తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఉప్పు తగినంత ఉప్పు వేస్తాను, చూస్తూ ఉండండి. చూస్తున్నారు కానీ దీనికి సరిపడా ఉప్పు వేస్తున్నాను నేను. ఉప్పు వేసాక శుభ్రంగాను ఇదంతా శుభ్రంగా కలుపుకోవాలండి. ఇలాగా మూకుడు పెట్టుకుని చక్కగా నూనె కాగాలండి. నూనె కాగిన తర్వాత వేసే విధానం చూపిస్తాను. ముందర మూకుడు పెట్టాను, నూనె పోసాను, జరుగుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. చూసారు కదండి, ఇలాగా నూనె కాగిన తర్వాత మనం ఇలా వడల కింద వేసుకోవాలండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, తినడానికి రుచిగా కూడా ఉంటాయి. పూర్వకాలం ఈ వంటలన్నీ కూడా చక్కగా బామ్మలు చేసేవారు, ఎంతో రుచిగా చేసేవారు. కూరలు పప్పులు ఏం అక్కర్లేదండి. అందులో రాత్రి భోజనంలోకి చక్కగా వేడివేడి అన్నం ఒకటి వండేసుకుని నూనె చుక్క వేసుకుని అన్నంలో కలిపేసుకుని చక్కగా ఇలా మనం ఇంకా భోజనం చేసేస్తా ఉన్న టైంలో ఇలా వడల కింద వేసుకున్నాం అనుకోండి, ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎంత రుచిగా ఉంటుందో. అసలు ఒక తారితే ఒక మనం ఒకసారి చేసి మనం అలవాటు చేసాం అనుకోండి వంట, ఇంకా ఎంత అద్భుతంగా ఉంటుందో చెప్పలేం. ఇంకా అత్తమాటలు అదే చేయమంటారు మనల్ని. పైగా తినడానికి కూడా చాలా రుచిగా కూడా ఉంటాయి. చూస్తూ ఉండండి, మీకు అద్భుతమైనటువంటి వంటలు చూపిస్తూ ఉంటాను మీకు. చూసారు కదా, ఇలా దోరగా వేగా తీసుకోవాలి. చూడండి, చక్కగా బంగారు రంగులో వేగే వడలు చూస్తూ ఉండండి. చూసారు కదండి, చక్కగా మనం భోజనం చేసే ముందర వడలు ఎలా రెడీ చేసుకోవాలండి. చక్కగా చాలా అద్భుతంగా ఉంటుంది. పైగా ఇది ఆరోగ్యానికి ఆరోగ్యము. కిడ్నీలో రాళ్ళు ఉంటే కనుక కరిగేటువంటి అవకాశం ఉంటుంది. కొండపిండాకు ఎంత కిడ్నీలు కరిగించడానికి ఎంత ఉపయోగపడుతుందో అరటి పువ్వు కూడా అంత ఉపయోగపడుతుంది. ఉలవల్లో కూడా నవధాన్యాలు ఉండేటువంటి ఉలవలు కూడా చాలా బలం అండి. ఈ రెండు కలిపి తయారు చేసేటువంటి వడలు, అరటి పువ్వు, బియ్యము కొద్దిగా, అలాగే ఉలవలు కలిపి మనం చేసిన వడలండి. ఇవి చాలా అద్భుతంగా వచ్చాయి. మనం భోజనం చేసే ముందర వేగించుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం చేయవలసిన పని అంటే ప్రతి వంటకాన్ని నేటి తరానికి అందించాలని ఒక ఉద్దేశం చేత మాత్రమే నేను ఈ ఛానల్లో వీడియోలు చేస్తున్నానండి.
ఇది చాలా పురాతనమైనటువంటి వంటలు, మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి వంటలు, శాస్త్రీయబద్ధమైనటువంటి వంటలండి. మా మేనత్తగా చెప్పిన విధానంగా మేము తిన్నాం కాబట్టి, మేము ఈ రుచి అనుభవించాం కాబట్టి మీరందరూ కూడా నా ఛానల్లో ఇలాంటి వీడియోలు చేసుకుని తినాలని చెప్పేసి అందరూ ఆనందించాలి, ఆనందంగా ఉండాలి, అందరూ బాగుండాలి. మీరందరూ కూడా నా ఛానల్లో ఇలాగే తయారు చే ఈ వీడియోని చూసి మీరు కూడా తయారు చేసుకుని రుచి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అందరూ బాగుండాలి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీ అభిమానం ఎప్పుడూ ఇలాగే ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. మీ మలపాక సుబ్రహ్మణ్య శర్మ. ధన్యవాదాలు.